Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం. ఇంకా ఎవ్రీ సాటర్డే అంటే లార్డ్ వెంకటేశ్వర స్వామి మనం ఎలా గుర్తుపెట్టుకుంటామో లాట్లో మనకు శైలజ గారిని కూడా మనం అలానే గుర్తుపెట్టుకున్నాం. ప్రతి శనివారం మన ఛానల్లో వస్తూనే ఉంది పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్లో మనకు పెట్టింది పేరు. ఇప్పుడు మనకు ట్రెండీగా విస్కో శారీస్ కూడా కోకొల్లల్లో చాలా మంది ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ సొంతము, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. నా ఛానల్ మొత్తం sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్. నా ఛానల్ మొత్తం ఎక్కడి నుంచి ఉంటుంది చూడండి, గుర్తుపెట్టుకోండి. సూరత్ నుంచి మంచి మంచి ఫ్యాక్టరీలు, మ్యానుఫ్యాక్చర్లు మాత్రమే తీస్తున్నా మీ గురించి. మీరు ఏది సెలెక్షన్ చేస్తారో అదే మీ ఇంటికి వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎన్నో మాటలు కొన్ని వేల వీడియోలలో చెప్తూనే ఉన్నా, మంచి కంపెనీలు చేస్తున్నా. మీరు జోడి కానీ మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేదా మీరు ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటున్నారా బిజినెస్లో, లేకపోతే హోల్సేల్ ఎవరైనా సరే నా ఛానల్ మీ గురించి 24 అవర్స్ మీ చెంతనే ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని 100% మీకు సపోర్ట్ అనేది ఎప్పుడు ఇస్తుంది. సూరత్ అనేది ఇండియా లెవెల్లో కాదు, వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేసే శారీస్ అనేది ఇక్కడ తయారైతే మీరున్న చోటుకు కూడా ఇక్కడ నుంచే తయారై వస్తాయి, గుర్తుపెట్టుకుని. మీరు ఇక్కడికి వచ్చేటోళ్ళు మళ్ళీ దయచేసి మీ అందరూ చెప్తున్నా, అడ్రస్ అనేది ఒక బుక్ పెట్టుకొని అడ్రస్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా బుక్లో రాసుకుంటారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సిగ్నల్స్ ప్రాబ్లమ్, ఆ ప్రాబ్లమ్, ఆ వీడియో, ఈ వీడియో కన్ఫ్యూజ్ కానీ కొన్ని లక్షల షాపులలో మన వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దయచేసి మీ అందరికి మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఎక్కడ ప్రాపర్గా వాళ్ళకి కాల్ చేసి రండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా శైలజ గారు ఈసారి ఈ వీడియోలో ఏం తీసుకొచ్చిండ్రు కొత్త కలెక్షన్స్ అనేవి చూసేద్దాం పదండి. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా సూపర్. అసలుకి ఇంకా శనివారం వచ్చిందంటే మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. చెప్పండి మరి ఈసారి మన వాళ్ళకి ఏం తీసుకొచ్చిండ్రు?
ఈసారికి వచ్చేసి మన వాళ్ళకి daily wear collection. First time మన భవానీ ఫ్యాషన్ లో డైలీ వేర్ చూపిస్తుంది. అంటే 2 years back చూపించాము. సో ఈ మధ్యలో చాలా మంది అడుగుతున్నారు, అక్క మీ దగ్గర ఫ్యాన్సీనే ఉంటాయి, డైలీ వేర్ కూడా చూపించండి అనేసి.
ఓకే.
డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. సో కొన్ని కొన్ని వెరైటీస్ కూడా మీకు అన్ని చూపిస్తాను.
ఓకే. ఓకే.
సో ఈ సారికి వచ్చేసి వినండి, GST free. So previous 2 వీక్లు కూడా GST free ఇచ్చాము. సో నెక్స్ట్ వచ్చేసి పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఈ వీక్ కూడా మీకు GST free. So తక్కువ బడ్జెట్ లో ఇంతకు ముందు కన్నా ఇంకా ఆఫర్లు మేము పెట్టి సేల్ చేస్తున్నాం. కొత్త కొత్త న్యూ వెరైటీస్. ఆఫర్ అనగానే ఇక్కడ ఓల్డ్ స్టాక్ తీసుకొచ్చి సేల్ చేస్తున్నారు కాదు, కొత్త కలెక్షన్ మీకు అది కూడా ఆఫర్ లో, మీకు మ్యారేజెస్ GST కూడా లేదు.
ఓకే. GST కూడా లేదు.
సో ఇంత మంచి ఆఫర్ ని యూజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు.
ఓకే.
అండ్ మన భవానీ ఫ్యాషన్ వచ్చేసి సూరత్ లో ఉంది. సూరత్ లో అడ్రస్ కూడా నీట్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటది, చెక్ చేసుకోవచ్చు. ఎనీ డౌట్ ఉన్నా కూడా మీరు వీడియో మీద నెంబర్ కి కాల్ చేయండి. అండ్ చాలా మంది మెసేజ్ చేసి వదిలిపెడుతున్నారండి. ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఓకే మేము తీసుకుంటాం అన్న వాళ్ళు కాల్ చేయండి, డీటెయిల్స్ అడగండి. మాకు ఒక సిస్టమ్ ఉంటది, ఎలా ఏంటనే మేము చెప్తాము, పర్చేస్ అనేది చేయొచ్చు.
ఓకే. ఓకే.
అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఇప్పటికి కూడా మన వాళ్ళకి అర్థం కావడం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఇప్పుడు మీరు 10,000 తీసుకున్నారు అనుకోండి, 3,000 పే చేయాలి.
ఓకే.
రిమైనింగ్ మిగిలిన 7,000 అక్కడికి వచ్చిన తర్వాత మేము కాల్ చేస్తాము, మీరు పే చేస్తే మేము మెయిల్ పెడతాం. మెయిల్ పెట్టడానికి 1 hour, half an hour at least time పడుతుంది. కొంచెం వెయిట్ చేసి వెళ్ళండి. ఇలా అమౌంట్ వేస్తున్నారు, అలా ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి కాల్ చేస్తున్నారు, మీరు పార్సల్ ఇవ్వడం లేదని చెప్పేసి. సో మేము మెయిల్ పెట్టడానికి ఒక్కడి నుంచి మాకు చాలా దూరం ఉంటుంది మెయిల్ ఆఫీస్ కూడా.
ఓకే.
సో చాలా మంది కలిపి మేము ఒక్కటేసారి మెయిల్ పెట్టాలి కాబట్టి దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని కాసేపు వెయిట్ చేసి మేము మీకు మళ్ళీ కాల్ చేస్తాం, అప్పుడు వెళ్ళి మీరు తీసుకోవచ్చు.
అంటే ఎంతసేపు అని అది?
మినిమం ఒక half an hour.
Okay, half an hour అంటే పైసలు వేయాలా, హాఫ్ అన్ అవర్ నిలబడితే చాలంతే.
Half an hour wait చేస్తే మేము మీకు కాల్ చేస్తాం, మీరు వెళ్ళి తీసుకోవచ్చు.
ఓకే, చూడండి మనం నీట్ క్లియర్గా మనకు సిఓడి గురించి, క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. బట్ ఇంకా స్టార్టింగ్ మేమైతే ఎగ్జైట్మెంట్గా ఉన్నాం, మీరు చూపించేటివి.
సో చూడండి, స్టార్టింగ్ వచ్చేసి డైలీ వేర్లో కూడా చాలా అంటే చాలా మంది అడుగుతున్నారు.
Okay
మన దగ్గర వచ్చేసి ఆల్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి. సో చాలా కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను ఈరోజు, just శాంపుల్కి.
okay okay okay.
So ఇది వచ్చేసి ప్యూర్ జారా వస్తుంది, Zara quality, Zara fabric అంటారు, జారా డిజైన్ కూడా అంటారు, అన్నీ అంటారు దీంట్లో.
Pure Zara. Okay, జారాకు. ఓకే,
మెయిన్ వచ్చేసి జారా అంటే అందరికి అర్థమైపోతుంది, బ్రాండ్ పేరు అది.
దీని పళ్ళు.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే,
చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం ఫ్లవర్ డిజైన్.
చాలా వా.
దీంట్లో రకరకాల ప్రింట్స్ ఉంటాయి. సో చూడొచ్చు, బెండల్కి వచ్చేసి 8 8 వస్తాయి. సో బెండల్ టు బెండల్ తీసుకోవాల్సి ఉంటుంది.
Bundle to bundle.
So look wise కూడా చూసేద్దాం.
ఓకే
చూడండి, బెండల్ టు బెండల్ తీసుకోవాలి, బాగుంటుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ Zara అంటేనే.
okay okay.
And next చూడండి, నెక్స్ట్ వచ్చేసి మీకు
ఏ కలర్ ఏ కదైనా మీరు చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్.
చాలా ఇప్పుడు డైలీ వేర్ అంటే మనకు మార్బల్ నుంచి షిఫాన్ వరకు, దాని నుంచి చాలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. మార్బల్ అని, షిఫాన్ అని, దాని అని, జార్జెట్ అని, 60 గ్రామ్ అని చెప్పేసి, వెయిట్లెస్ అని రకరకాల పేర్లు ఉంటాయి. సో అవన్నీ వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కాల్ చేసినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యూర్ వైట్ లెస్లో వస్తుంది.
ఓకే
మళ్ళీ ఇట్లా జరీ లైన్స్ కూడా వస్తాయి, జరీ పట్టా కూడా బాగుంటుంది.
ఓకే
చూడండి మీకు ఇంత సూపర్గా ఉంటుంది.
ఓకే. చూడండి మనకు ఎంత సూపర్ ఉందో చూడొచ్చు మీరు. శారీ కూడా జెరీ లైన్స్ కూడా శారీ సూపర్గా ఉంది సార్.
అండ్ నెక్స్ట్ చూడండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా చూడండి.
ఇది ఏ క్లాత్ అసలు శైలజ గారు?
ఇది వచ్చేసి pure georgette, georgette
Pure georgette. బా, cloth కూడా ఎక్సలెంట్గా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్ అసలు.
cloth కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మొత్తం all over sari flower print వస్తుంది.
పళ్ళు. okay, చూడండి ఆల్ ఓవర్ శారీ, మళ్ళీ ఫ్లవర్ ప్రింట్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుంది అనేది.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి ఆస్తా జరీ ఫ్యాబ్రిక్, ఆస్తా జరీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
చూడండి ఆస్థా జరీ ఫ్యాబ్. బా, ఇదేం పేరు అసలుకి? ఆస్థా జరీ ఫ్యాబ్రిక్ అంట.
ఆస్తా జరీ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం మనకు లైన్స్ వస్తాయి, ఇట్లా జరీ లైన్స్ వస్తాయి శారీకి మొత్తం.
ఓకే ఓకే ఓకే
సో చూడొచ్చు, ఇట్లుంటుంది శారీ మొత్తం సూపర్గా ఉంటుంది.
ఓకే. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు అసలుకి.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి ఇంకొంచెం ఫ్యాన్సీ టైప్లో ఉంటుంది.
Okay okay
so fancy saris daily వేర్కి సంబంధించి చూడండి బాగుంటుంది. ఇది మొత్తం వచ్చేసి డిజిటల్ ప్రింట్ పైన మళ్ళీ మనకు జరీ లైన్స్ అనేవి వస్తాయి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, బాగుంటుంది. వచ్చేసి మీకు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది.
ఓకే చూడండి. బా భలే ఉంది శారీ మాత్రం.
ఇది చూడండి, జరీ విస్కోస్ క్లాత్ వస్తుంది.
జరీ జెరీ బిస్కో క్లాత్.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ అంటే సాఫ్ట్, మళ్ళీ సాటిన్ బార్డర్ కూడా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలెక్షన్ అయితే.
ఓకే
సో చూడండి ఇట్లా
బా శారీ మాత్రం అద్దర్స్ అసలుకి.
కొన్ని మాత్రమే చూపించాను. సో వీడియో కాల్ చేసినప్పుడు మీకు అన్ని స్టెప్ బై స్టెప్ చూపిస్తాం.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఏంటి, ఎట్లా వస్తుంది అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
లైన్స్ కూడా మీరు చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకో
సో ఫ్యాన్సీలో స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి మీకు 420, 420.
రేట్ చెప్తారా? 420, 450 రూపాయలు.
సో రేటు తగ్గట్టు మనకు క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది.
ఓకేనా?
సో చూడండి, సూపర్ క్వాలిటీ. దీనికి సంబంధించి మనం వర్క్ బ్లౌజ్ కూడా చూడొచ్చు,
బా ఓకే, 420 రూపాయలకి ఈ శారీ మనకు మనీ విత్ వర్క్ బ్లౌజ్ బాగుంది అసలుకి.
వర్క్ బ్లౌజ్తో వస్తుంది.
చూడండి మనకి ఎలా ఉందో చూడు, సాటిన్ పట్టా లైన్స్ వచ్చేసినాయి దీనికి.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీలో చూడొచ్చు.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం. ఓకే ఓకే,
సో చూడండి బ్లౌజ్, సారీ శారీ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా ఇట్లా మీకు వర్క్ టైప్ వస్తుంది.
చూడు చూడు మనకు వర్క్ టైప్ వచ్చేసింది. ఇది కూడా శారీ కూడా అద్దర్స్ అసలు చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా హై క్లాస్లో ఉంది శారీ కూడా.
అండ్ అందరు మనసు దోసిన శారీస్ అని చెప్పొచ్చు. ఈ శారీస్ అయితే చాలా మంది తీసుకున్నారు, ఇంకా ఇంకా రిపీట్ ఆర్డర్స్ వస్తున్నాయి.
ఓకే
ఇది వచ్చేసి మీకు ప్రైస్ అయితే ఆల్రెడీ తెలుసు, 650 రూపీస్.
ఓకే,
వీటిలలో ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి.
650 రూపాయలు.
సో అవి కూడా మేము వీడియో కాల్లో అన్ని కలెక్షన్ చూపిస్తాం. చూడండి, ఇట్లా చాలా షైనబుల్గా స్మూత్గా వస్తుంది.
చూడండి ఇవైతే మనకి ఎవర్ గ్రీన్ శారీస్ అయిపోయినాయి. ఇవైతే మనకు బాగా సేలింగ్లో ఉన్నాయి అసలు వరల్డ్ వైజ్.
సో
అసలు మన ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కొనుక్కుంటున్నారు ఈ శారీస్ అయితే. మళ్ళీ నెక్స్ట్
చూడండి, ఇది వచ్చేసి మనకు విస్కోస్ జార్జెట్కి సంబంధించి ఓన్లీ 750 రూపీస్.
ఓన్లీ 750,
750 రూపీస్ ఫుల్ మనకు ఫుల్ డిమాండ్ ఉన్న శారీస్.
750 రూపాయలు అంట చూడండి ఇవైతే మనకు.
సో ఈ శారీస్కి సంబంధించి మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు. సో చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వచ్చింది. And red and yellow combination ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి, రెడ్ అండ్ ఎల్లో వచ్చేసి 750 రూపీస్,
అబ్బాబాబాబాబా చాలా ఓకే 750 చూడండి మనకు 750 చూడండి.
750 రూపీస్.
ఇదైతే ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా బాగుంది. మళ్ళీ next
And next చూడండి, ఇది కూడా మనకు సేమ్ ప్రైస్లో ఆఫర్లోనే.
okay okay
So no GST, మళ్ళీ దీనికి 5% GST add చేయొద్దు. సో చూడండి, ఇది వచ్చేసి కూడా మీకు సేమ్ 750 రూపీస్.
okay 750 rupees. కానీ double colour shading super వచ్చింది.
Pure viscose shading అనేది వచ్చింది. సో చూడండి, లుక్ వైజ్ కూడా బాగుంటుంది శారీ.
ఓకే చూడండి మనకు లుక్ వైజ్ కూడా మనకు హై క్లాస్లో ఉంది ఇదైతే శారీ కూడా మనకు వండర్ఫుల్గా వచ్చింది.
మళ్ళీ జరీది లైన్ వచ్చింది చమ్కీతో, బాగుంది. సో చూడండి,
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి ఎలా ఉందో సూపర్గా ఉంది అసలుకి నిజంగా అంటే.
అండ్ చూడండి, స్మూత్ అండ్ సాఫ్ట్ ఆర్గెంజాకి సంబంధించి ఓన్లీ 699.
699.
బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది, చాలా లైట్ వెయిట్, చాలా సూపర్ కలెక్షన్. సో చూడండి, బార్డర్ చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఓకే
వచ్చేసి పళ్ళుకు మళ్ళీ టెసల్స్ కూడా వచ్చాయి విత్ మనకు జరీ లైన్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మీకు కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనకు ఆర్గెంజా అంటేనే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అన్నమాట.
ట్రాన్స్పరెంట్గా కానీ ఇదైతే లైన్స్ వచ్చి మనకు బాగా షైనబుల్ వచ్చేసింది అసలు నిజంగా చాలా బాగుంది. ఇది కూడా మనకు 699, 699 అంటే చూడండి.
ఓన్లీ 699 ప్రైస్ వచ్చేసి.
దీనికి మనకు చమ్కీలు వచ్చి మళ్ళీ ఇలా వచ్చేసింది.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు డిజిటల్లో, కలంకారీ డిజిటల్లో మనకు చూడండి, ఓన్లీ 799.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం ఓకే 799. Okay ఓకే
799 price వచ్చేసి. అండ్ లుక్ వైజ్ కూడా చూడండి,
చూడండి మనకు 799. మీరు చూడొచ్చు, ఇది మనకి ఎలా ఉందో చూడొచ్చు. సూపర్ ఉంది శారీ మాత్రం, వండర్ఫుల్. అసలు ఈ క్లాత్ పేరు ఏంటి శైలజ గారు?
హెవీ కోటా వస్తుంది మనకు.
హెవీ కోటా. చూడండి మనకి హెవీ కోటా.
హెవీ కోటా. కోటా అనగానే అందరు తక్కువ రేంజ్ అనుకుంటారు, కాకపోతే దాంట్లో క్వాలిటీ కూడా ఉంటుంది, హెవీలో ఉంటుంది. దీంట్లో వచ్చేసి 3000లో కావాలన్నా కూడా ఉంటుంది, బట్ క్వాలిటీ బట్టి మనకి.
ఓకే. అబ్బా ఇది ఎంత బాగుంది శారీ.
ఆర్గెంజా శారీ ఆల్ ఓవర్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట.
ఓకే ఓకే చూడండి మనం బ్లౌజ్ చూసేస్తున్నాం. మళ్ళీ మనకు కాంట్రాస్ట్లో మళ్ళీ ఇది మనకు ఇలా వచ్చేసింది చూడండి.
ప్రైస్ వచ్చేసి మనకు సేమ్ 799.
799. మళ్ళీ మనకు 799. చూడండి చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది అసలుకి. చూడొచ్చు మీరు శారీ కూడా చూడొచ్చు ఎలా ఉందో అనేది. చిన్న బార్డర్ పైన పెద్ద బార్డర్ కింది వైపు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూస్తాం.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు కాపర్కి సంబంధించి
ఇది మాత్రం మస్తు సేల్ అయి ఉంటుంది కదా అసలుకి.
చాలా రిపీట్ రిపీట్ ఆర్డర్స్. సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, కలర్స్ కూడా బాగుంటాయి.
దీంట్లో కలర్స్ అవి వస్తున్నాయి అసలుకి.
ఇది కూడా సేమ్ మనకు 799 ఆఫర్ ప్రైస్లో.
ఓకే, కాపర్ ప్రైస్లో ఇప్పుడు బాగా ట్రెండీలో ఉన్న శారీస్ ఇవైతే ఇంకా సూపర్గా అసలుకి. చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో ఇవైతే, వండర్ఫుల్గా ఉన్నాయి అసలుకి. నెక్స్ట్ సూపర్ డూపర్ కలెక్షన్. నేనంటే ఈ దాంట్లో మాత్రం రిపీట్ ఉంటే ఉంటాయని.
రిపీట్ ఉంటాయి. కాపర్లో మనకు చాలా సేలింగ్ ఉంది. ఇది కూడా మనకు సేమ్ ప్రైస్ 799.
799. ఇది కూడా మనకు 799 అని. ఇది కూడా మనకు
అండ్ చూడండి, ఇది మనకు ప్యూర్ లైట్ వెయిట్కి సంబంధించిన శారీ. ఇవన్నీ కూడా హిట్ డిజైన్స్ అన్నమాట. సో చూడండి, సేమ్ ప్రైస్.
సిల్క్ పట్ట. ఇది ఏం పట్ట అసలుకి?
ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్కే వస్తుంది మనకు, క్లాత్ వచ్చేసి లైట్ wait పట్టు.
Okay ఓకే
సో చూడండి, షైనబుల్గా ఉంటుంది, షైనింగ్గా. ఓన్లీ 799.
799, 799 అంటే చూడండి ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు.
అండ్ ఇది చూడండి, ఇది కూడా మనకు 799.
ఓకే, 799 ఇది కూడా మనకు.
అండ్ చూడండి, ఇట్లా మీకు పార్టీ వేర్లో పార్టీ వేర్ శారీ, న్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇట్లా మీకు బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది, సూపర్ కలెక్షన్.
ఓకే, ఇది శారీ.
సో చూడండి, కలర్స్ వచ్చేసి 6 వస్తాయి.
దీంట్లో కలర్స్ ఎన్ని వస్తాయి శైలజ గారు?
మీరు 4 కావాలన్నా కూడా.
దీని ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి 850.
850.
850 ప్యూర్ వస్తుంది మనకు, హెవీ బ్రాండెడ్ క్వాలిటీ ఇది. ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట, కట్ వర్క్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే
దీనికి సంబంధించి ఇలాగా బెల్ట్ కూడా వస్తుంది, హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
బెల్ట్. బా మస్తు అసలు శారీ సూపర్ ఉంది అసలు.
ఇట్లా మొత్తం మనకు శారీ సూపర్ ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంది క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా.
చూడండి ఇది శారీ. అవునవును, అసలు చాలా బాగుంది చూడండి ఎంత మంచిగా ఉందో మీరు చూడొచ్చు.
అండ్ వీటిలలో కూడా మనకు రకాలు ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్లో, అది వచ్చేసి జరీ లైన్స్ వచ్చింది.
దీంట్లో
ఇది మనకు ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చింది, చాలా సూపర్గా ఉంటుంది. క్లాత్ కూడా మనకు హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
సో ప్రైస్ ఎందుకు ఇంత ఉంటుంది అంటే ప్లెయిన్ శారీస్ అంటారు, చాలా హెవీ హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది సంబంధించి బెల్ట్ అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్, ఇది కట్ వర్క్ బ్లౌజ్. అందుకే మనకు ప్రైస్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది. రీటైల్గా అయితే అసలుకి డబల్ కంటే ఎక్కువగా ఉంటుంది ప్రైస్ మనకి, చూడొచ్చు.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు, అంత సూపర్గా ఉంది అసలుకి, చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్
అండ్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొన్ని పట్టు కలెక్షన్ చూపిద్దాం.
సో పట్టులో వచ్చేసి చూడండి, ఇవి కూడా మనకి చాలా selling ఉన్న శారీస్ అన్నమాట ఈ శారీస్.
Okay
ఇది వచ్చేసి మనకు పళ్ళు అండ్ లుక్ వైజ్ కూడా చూడండి బాగుంటాయి శారీస్.
okay
సో ఇవి ఆఫర్లో ఉన్నప్పుడు మీరు తీసుకుంటే బెటర్ అండి. మళ్ళీ మీకు సీజన్ స్టార్ట్ అయినప్పుడు మంచి ప్రైస్ కన్నా సేల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
సో చూడండి, ఇది కూడా మనకు 850 రూపీస్ ఉంది, 850 రూపాయలు సేమ్ కాస్ట్లో.
850 rupees.
నెక్స్ట్ శారీ చూడండి, మనకు పర్పుల్లో వచ్చింది, చాలా సూపర్గా ఉంది.
ఓకే.
సో చూడండి, ఇది కూడా మనకు లుక్ వైజ్ కూడా బాగుంది చూడండి,
చూడండి మనకు ఇది కూడా బాగుంది అసలు. చూడండి మనకి ఇది కూడా మనకి రిచ్ లుక్ ఇచ్చే శారీ ఇది కూడా మనకు.
రిచ్ లుక్ ఉంది. ఇవి వచ్చేసి మనకు కాస్ట్లీ శారీస్కి సంబంధించిన డిజైన్స్ అన్నమాట.
ఓకే.
సో ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి.
చూడండి మనకి ఎంత షైనబుల్ ఉన్నాయో మీరు చూడొచ్చు.
అండ్ చూడండి, కలంకారీలో వచ్చేసి మనకు డిఫరెంట్ డిజైన్లో వచ్చేసింది.
అబ్బా
సో చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న లోటస్ వచ్చినాయేమో బ్లౌజ్.
ఇది బ్లౌజా? ఆహా, ఇది బ్లౌజు. ఇది మొత్తం పెద్ద వచ్చింది.
ఇది మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలానే వస్తుంది.
ఓకే.
చూడొచ్చు,
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
కలర్ కూడా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది.
ఓకే. చూడండి మనకి చాలా చాలా సో బ్యూటిఫుల్ అసలు. దీంట్లో కలర్స్ ఎన్ని ఉన్నాయి అసలు?
కలర్స్ 4 4 కలర్స్ వస్తాయి.
4 4 కలర్స్ వస్తాయంటే చూడండి దీంట్లో.
అండ్ విస్కో జార్జెట్కి సంబంధించిన విస్కో జార్జెట్లో చాలా ఉన్నాయి.
అబ్బా ఎన్నోటి వచ్చినాయి విస్కో జార్జెట్లు అసలుకి ఈసారి.
సో ఆల్ ఓవర్ ఇట్లానే వస్తుంది శారీ. అండ్ దీనికి సంబంధించి డిఫరెంట్ కాంట్రాస్ట్లో చూడండి బ్లౌజ్.
బ్లౌజులు మాత్రం దీనికి జమ్మని ఉన్నాయి అసలు, నిజంగా సూపర్ డూపర్గా ఉన్నాయి అసలు. బ్లౌజులు మాత్రం చెప్పుకోదగ్గట్ట పేరు ఇవైతే.
అండ్ చూడండి నెక్స్ట్ ఇలా కూడా ఉన్నాయి, చాలా హిట్ డిజైన్స్ అన్నమాట ఈ విస్కో జార్జెట్కి సంబంధించి.
ఓకే ఓకే, చాలా హిట్ డిజైన్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి ఎలా ఉన్నాయో మీరు.
అండ్ ఈ శారీకి నేను చూపించేటన్ని హిట్ డిజైన్స్ అన్నమాట.
చాలా
సో చూడండి, ఇది కూడా మనకు,
ఇది ప్రైస్ ఎంత అసలు?
ఇది కూడా మీకు సేమ్ 899, 899.
899. ఓకే
సో చూడండి, మీకు లుక్ వైజ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, చాలా ట్రెండ్గా ఉన్న కలెక్షన్స్.
ఓకే
సో నెక్స్ట్ చూసేద్దాం. ఇవి వచ్చేసి మనకు ఆఫర్లో పట్టు శారీస్ అన్ని కలెక్షన్.
ఓకే.
సో చూడండి,
చూడండి మళ్ళీ నెక్స్ట్ ఇంక ఇది ఎంత ప్రైస్ శైలజ గారు?
ఇది వచ్చేసి 899.
ఓకే, 899. చూడండి మనకి 899 శారీ మనకు.
సో అన్నీ కూడా మనకు ముందున్న ప్రైజెస్ ఉన్నాయి వేరే శారీస్ కూడా. సో మీకు GST లేకుండా ఇస్తున్నాం.
ఓకే. చూడండి ఇవాళ మనకు మంచి ఆఫర్ మీద మనకు GST లేకుండా.
సో ఇవన్నీ కూడా హిట్ శారీస్ అండి, ఇవన్నీ కూడా మీకు హిట్ డిజైన్స్ అన్నమాట.
ఓకే.
సో చూడండి, ఇది కూడా మనకు చాలా సూపర్గా ఉంటుంది కలెక్షన్.
అబ్బాబాబాబాబాబాబాబా, తీసుకొని వాళ్ళు ఇంకా వెంటనే పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు తీసేసుకోండి.
సో చూడండి ఎంత సూపర్గా ఉందో. సో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, సో మళ్ళీ చెప్పలేం, మళ్ళీ మేము GST పెడితే పెట్టచ్చు, ఇప్పుడు ఫ్రీ కాబట్టి తీసుకోండి. పేరు పేరునే చెప్తున్నాం ఎన్నిసార్లు.
ఈ ఆఫర్ని GSTని వదులుకోవద్దండి.
సో చూడండి, అవును. సో చూడండి, ఇవన్నీ వచ్చేసి మినిమం వచ్చేసి మన దగ్గర 850 గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటాయి శారీస్ అయితే.
ఓకే. చూడండి 1 కేజీ ఇంకా ముక్కాలు కేజీ. చూడండి ఇవల్ల మనకు ఎంత బాగున్నాయి శారీస్ మీరు చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా వచ్చి 950, ఇది 950 రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి 950 రూపీస్, 950 రూపీస్. చూడండి, ఇలా ఉంది శారీస్.
ఓకే ఓకే చూడండి మనకు 950 రూపీస్.
అండ్ ఈ శారీకి వచ్చేసి బ్రైడల్ పట్టు రిలీజ్ చేస్తున్నాం, 1050 రూపీస్ ఇది వచ్చేసి.
ఓకే, 1050.
1050 రూపీస్. So ఎప్పుడైనా సర్ప్రైజ్ పెడుతుండే, కానీ ఈసారికి రివీల్ చేశాను.
okay.
1050 రూపాయలు అన్నమాట. సో బ్రైడల్ శారీస్ చూడండి, లుక్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంది.
ఓకే. అబ్బా
కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి.
ఓకే చూడండి మనకు చాలా చాలా బాగుంది. సూపర్ కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ ఆరెంజ్ మంచిగా కనబడుతుంది.
గ్రీన్ అండ్ ఆరెంజ్, ఇది చూడండి పింక్ అండ్ పర్పుల్, చాలా hit combination, hit design. And next design కూడా చూడండి, సేమ్ ప్రైస్లో చాలా అంటే చాలా మంది తీసుకున్నారు.
ఓకే
ఇందులో ఇప్పటికి కూడా చాలా హిట్గా ఉంది కలెక్షన్, చాలా మూవ్ అవుతుంది.
ఓకే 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 చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
సో చూడండి లీవ్స్ ప్యాటర్న్లో వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది కలెక్షన్స్.
ఓకే
ఇవన్నీ మీకు బ్రైడల్ పట్టుకు సంబంధించిన కలెక్షన్స్.
ఓకే, బ్రైడల్ పట్టుకు సంబంధించిన కలెక్షన్స్ మీరు చూస్తున్నారు. ఇవి కూడా బాగా ఫేమస్ ఉండేవి, ఇప్పుడు వరకు ట్రెండీగా నడుస్తున్నవి, ఫుల్ సేల్లో ఉండేవి కాబట్టి మళ్ళీ మనకు రిపీట్ వచ్చినాయి. చూడండి, మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి మోర్ శారీస్ మీ దగ్గర ఇంకా ఉన్నాయి శారీస్ దగ్గర, బట్ వీడియో లెంత్ పెరిగిపోతుంది. మళ్ళీ లాస్ట్ 2 క్వశ్చన్స్ అయితే నేను అడగాల్సింది, మా వాళ్ళు తీసుకోవాలంటే ఎంత మినిమం బడ్జెట్ ఉన్నారు?
మినిమం వచ్చేసి 10,000 నుంచి స్టార్ట్ అండి, 10,000 నుంచి స్టార్ట్.
ఓకే, 10,000 క్యాష్ ఆన్ డెలివరీ అయితే మీరు ఆల్రెడీ ఫస్టే చెప్పేసిండ్రు.
సిఓడి ఉంది, ఫస్ట్ చెప్పాను.
బట్ మన వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళకి మీరు ఎలా సహాయపడతారు?
అక్కడ ఉండే వాళ్ళకి మేము సాయం చేస్తున్నాం. చాలా అంటే మన దగ్గర ఆన్లైనే తీసుకుంటారు.
ఓకే
సో డైరెక్ట్ కూడా వస్తారు, తక్కువ కాకపోతే 90% మన దగ్గర ఆన్లైన్లో నడుస్తుంది. సో online మీకు వీడియో కాల్లో చూపిస్తాము.
okay
చాలా మంది ఇప్పటికీ ఇంకా అపోహ పడుతుంటారు, సో వీడియోలో ఒకలాగా ఉంటుంది, ఇంటికి వచ్చినాక ఒకలాగా ఉంటుంది అనేసి. లేదండి, ఏది చూస్తే మీకు అది వస్తుంది. మీరు screen shot కూడా తీసుకోవచ్చు, వీడియో కాల్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు.
okay
మీరు selection చేసుకుని మేము మీకు ఫొటోస్ కూడా పెడతాము.
okay okay
మా మీద నమ్మకంతో మీరు తక్కువ పెట్టుబడిలో స్టార్ట్ చేయండి, తర్వాత మీరు లక్షలలో తీసుకుంటారు.
okay, thank you so much. ఎంతోమంది పెట్టుకున్నారు కూడా ఆల్రెడీ పెద్ద దుకాణాలు.
కొత్త వాళ్ళకి చెప్తున్నాము, పాత వాళ్ళకంటే తెలుసు
Okay, thank you so much Shailaja గారు. ఇట్లనే తీసుకురావాలి మా వాళ్ళకి కొత్త తక్కువ రేట్లో మళ్ళీ.
తప్పకుండా.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మీ సొంతం మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కానీ. ట్రెండీగా మనకు పెళ్ళిళ్ళ సీజన్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు మనకు మంచి విస్కో, నేను అన్నా కదా విస్కో మోడల్లో మనకు పోయినసారి చాలా మంది కాల్ చేసి చాలా బాగున్నాయి, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. అసలుకి పట్టు చీరలు కూడా ఇంకా మనకు GST లేకుండా మనకి ఇంకా ఇప్పుడు బాగా సేలింగ్ ఉండేవి మీకు డబల్ రిపీట్గా అనేది వచ్చేసినాయి. మిస్ కావద్దండి, ఈ యూజ్ చేసుకొని GST లేనిది కూడా మీకు ఆ అవకాశం అనేది అందిపుచ్చుకోండి అని నేను కోరుకుంటున్నాను. మీరు పల్లెటూరులో, సిటీలోనే, ఫారిన్ కంట్రీలోనే ఇక్కడ నుంచి మీకు చెంతకు వచ్చేస్తే మీరు వీడియో కాల్ లైవ్లో పర్చేజ్ చేస్తే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.